రామస్వామి దీక్షితులు సుబ్బమ్మ గారు అని ఒక దంపతులు ఈ రామస్వామి దీక్షితులు కూడా సంగీతం అన్నందుకు చాలా నిష్ణాతులు ఈయన ఒకప్పుడు నాకు ఈ సంగీతంలో మిగిలినవి కూడా ఎలా తెలుస్తాయని బెంగ పెట్టుకుంటున్న సమయంలో ఒక ముసాలి వగ్గు ఎండాకాలంలో ఆయన కూర్చున్న అరుగు దగ్గరికి వచ్చి నువ్వు ఇక్కడ నుంచి బయలుదేరి దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి వీరొక ఊరు పెడితే అక్కడ నీకు గురువు దొరికి నేర్పుతారు అన్నారు ఆ తండ్రి గారు ఆ రామస్వామి గారు బయలుదేరి అక్కడికి వెడితే చిదంబరనాథ శాస్త్రి గారు అన్న గురువు దొరికి సంగీతం నేర్పారు ఆయన సంగీతం అన్న మహానిష్ణాతుడై తిరిగి వచ్చారు ఆయనకి పెళ్ళైన నలభై సంవత్సరాలు పిల్లలు పుట్టారు పిల్లలు పుట్టకపోతే ఆయన వైద్యనాథ స్వామి వారి గుడికి వెళ్లి అక్కడ ముత్తుస్వామి అంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాలాంబిక అమ్మవారి పేరు ఆ గుడిలో ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అర్చించారు ఆయన భార్య నిద్రపోతుంటే సుబ్బమ్మ గారికి అమ్మవారు కళ్ళకి వచ్చి వచ్చి తన మెడలో ఉంచి ఒక ముత్యాలహారాన్ని తీసి ఆవిడ చేతిలో పెట్టింది ఆవిడ తీసి కళ్ళకద్దుకుని ఒక ముత్యం వంక ఇలా చూశారు తెలివి నాకు అమ్మ అమ్మవారు ముత్యావహారం ఇచ్చినట్టు నేను ముత్యం చూసినట్టు కలొచ్చింది అన్నారు మన కడుపున ముత్యమే పుట్టబోతోందే అమ్మవారి అనుగ్రహంతో అన్నారు రామస్వామి దీక్షితులు అప్పుడే మళ్ళీ కృత్తికా నక్షత్రంలోనే పుట్టినటువంటి వారు ముత్తుస్వామి దీక్షితులు ఆయనకి పెట్టినటువంటి పేరు ముద్దు సుబ్రహ్మణ్యం అనేటటువంటి దేవతని కొలిస్తే పుట్టారు కాబట్టి ముద్దు స్వామి దీక్షితులు కానీ ముత్యం కల్లో కనబడితే పుట్టారు కాబట్టి అరవ భాషలో ముత్తు అంటే ముత్యం అందుకని ముత్తుస్వామి దీక్షితులు అయ్యారు ఈ ముత్తుస్వామి దీక్షితులు వారు పుట్టిన తరువాత చిన్నస్వామి బాలస్వామి కమలాంబ అని ఇద్దరు కొడుకులు కూతురు పుట్టారు ఈ చిన్న స్వామికి కళ్ళు కనపడ్డం మానేసి తండ్రి గారు రామస్వామి దీక్షితులు ఏడుకొండలవాడి వాడి సన్నిధానాన్ని చేరుకుని నలభై ఒక్క రోజుల పాటు వెంకటేశ్వర స్వామి వారిని అనేక రాగాలతో కీర్తనలు పాడి మెప్పించారు వెంకటేశ్వర స్వామి నలభై ఒక్కటో రోజు దాటిపోగానే మండలం పూర్తగానే ఆయన కొడుక్కి దృష్టినిచ్చేసాడు అందుకే ఇప్పటికీ నేత్ర హీనాక్షినే నమహ అని వెంకటేశ్వర స్వామికి ఒక నామ నేత్రములు లేని వాడికి మళ్లీ దృష్టినిచ్చినవాడా అని అది ముత్తుస్వామి దీక్షితుల వారి తమ్ముడికి జరిగింది కాలం అయిన తర్వాత ముత్తుస్వామి దీక్షితుల వారు తండ్రి గారితో కలిసి ఉంటున్న రోజుల్లో తండ్రి గారికి ఉపదేశం చేసినటువంటి చిదంబరనాథ శాస్త్రి గారు మళ్లీ వచ్చారు పెద్దవాడిని అయిపోయానయ్యా కాశీ వెళ్లాలనుకుంటున్నాను నీ పెద్ద కొడుకు ముత్తుస్వామి దీక్షితుల్ని నాతో సాయం పంపుతావా అన్నారు కాశీ వెళ్లడం అంటే కాటికి వెళ్లడంతో సమానం అందునా పెద్ద కొడుకు నేను పంపనన్నారు తెలుసున్నటువంటి జమీందారు ఒక ఆయన అన్నారు విశ్వామిత్రుడు రాముణ్ణి పంపమంటే దశరథుడు కూడా ఇలాగే మాట్లాడాడయ్యా పంపినందుకు ఎన్ని విద్యలో నేర్పి పంపాడైన చిదంబరనాథ శాస్త్రి గారు అంటే సాక్షాత్తుగా విశ్వామి స్వామిత్రులు లాంటి వాడు పంపయ్య అన్నారు ఆ చిదంబరనాథ శాస్త్రి గారు ముత్తుస్వామి దీక్షితని కాశీపట్టణానికి చేరుకున్నారు ఐదు సంవత్సరములు రోజు గంగా స్నానం కాశీ విశ్వేశ్వరుడి దర్శనం గురుపాద సేవ సంగీత శాస్త్రంలో ఎన్ని విషయాలున్నాయో అన్ని నేర్పించారు ముత్తుస్వామి దీక్షిత ఒకనకొక రోజున పిలిచి అన్నారు నీకు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవాలని లేదా అని అడిగారు